Hlo family అందరికీ welcome back. చాలా రోజుల తర్వాత వచ్చాను, చెప్పాలంటే ఫైవ్ మంత్స్ తర్వాత వచ్చాను. సో ఈ రోజు నుంచి మీకు కంటిన్యూస్గా లాంగ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. అండ్ ఈ రోజు స్పెషల్ వచ్చేసి ఏంటంటే లాంగ్ హారం అండి, బ్రైడల్ హారం. ఒక్క హారం ఒక్కొక్క రేంజ్ లో ఉంటుంది. ఇద్దరిపోతుంది సరైన సారీ పడింది అంటే దీనికి వేరే లెవెల్ ఉంటుంది. అండ్ గోల్డ్ చేయించుకున్నామని కూడా చెప్పుకోవచ్చు అండి, అంత మంచి డిజైన్స్ అనమాట. మళ్ళీ వీడియోలోకి వెళ్ళే ముందు మాది all over India cash on delivery ఉందండి. కావాలనుకున్న క్యాష్ ఆన్ డెలివరీలో కూడా బుకింగ్ చేసుకోవచ్చు. The first design గురించి మాట్లాడినట్టు చూడండి, మనకి నక్షి ఫినిషింగ్ లో చాలా అందమైన డిజైన్ అండి. నక్షి ఫినిషింగ్ లో చాలా చాలా అందంగా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది మీకు design. So first of all ఈ పెండెంట్ చూద్దాం. పెండెంట్ కానీ చూసుకున్నట్టయితే పెండెంట్ అయితే చాలా చాలా అందంగా ఉంటుందండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. మొత్తం సీజెడ్ స్టోన్స్ వస్తాయి. అండ్ మిడిల్ లో మనకి ఇక్కడ మోజోనైట్ స్టోన్స్ వస్తాయి. మోనాలిసా బీడ్స్ యూస్ చేసాం. అండ్ ఇక్కడ డిజైన్ గురించి మాట్లాడినట్టయితే చాలా ఎక్సలెంట్ గా వచ్చింది, చాలా నీట్ గా డై కూడా చాలా అందంగా వచ్చింది. చాలా చాలా బ్యూటిఫుల్ గా, చాలా ఎక్సలెంట్ గా, చాలా అందంగా అద్భుతంగా కనబడుతుంది మనకి. మనకి ఎటువంటి ప్రాబ్లం ఏమి ఉండదు, హ్యాపీగా వేర్ చేయొచ్చు అండి. పికాక్స్ తో కూడా చాలా మంచి డిజైనింగ్ అనమాట, చాలా ఎక్సలెంట్ గా వచ్చింది లాంగ్ హారం. అండ్ టోటల్ వ్యూ కానీ చూసుకున్నట్టుగైతే ఒక్క హారం ఇలా ఉంటుంది. టోటల్ వ్యూ అయితే ఇలా ఉంటుంది అనమాట. లాంగ్ హారము చాలా బాగుంటుంది. దీని ఇయర్ రింగ్స్ ఏవి అని అనుకుంటారేమో, ఇదిగోండి దీని ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను మీకు. మంచి పెద్ద పెద్ద జుమ్కా వస్తుందండి, పెద్ద జుమ్కా వస్తుంది. ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మంచి మంచి సెట్స్ తెచ్చాను పెళ్ళిళ్ళ సీజన్కి, ఎవ్వరు మిస్ చేసుకోకండి, అద్భుతంగా ఉంటాయి. చుట్టూరు వస్తుంది స్టోను. అండ్ మోనాలిసాతో పింక్ కలర్ మనం చూడండి పికాక్ వస్తుంది. జుమ్కా వచ్చేసి ఇదిగోండి ఆ త్రీ ఫింగర్స్ సరిపడేంత జుమ్కా అయితే వచ్చిందనమాట, చాలా బాగా వచ్చింది. అండ్ టోటల్ వ్యూ కానీ చూసుకున్నట్టుగైతే హారం వ్యూ అయితే ఇలా ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి, నాలుగు వేల ఐదు వందలు పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, మీకు వర్త్ అనమాట. ఇంత ఒక్క హారం ఒక్కటి క్యారీ చేస్తే చేయించుకున్నామని చెప్పొచ్చు అండి, అంత అందంగా ఉంటుంది. సో నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. సో ఇది ఒక కొత్త డిజైన్ అండి, నక్షి ఫినిషింగ్ అనమాట. కంప్లీట్లీ స్టోన్ వర్క్ వచ్చిందండి సార్ అయితే, మొత్తం స్టోన్ వర్క్లో వచ్చింది. చాలా చాలా అందంగా ఉందండి, స్టోన్ వర్క్ వచ్చింది, మోనాలిసా బీట్స్ అండ్ మొత్తం అంతా కూడా మోతీ కాంబినేషన్తో చాలా అందంగా ఉంటుంది. అండ్ డిజైన్ కూడా చూడొచ్చు, మీకు క్లారిటీగా చూపిస్తాను. డిజైన్ వచ్చేసి చాలా అందంగా ఉంటుందండి. స్టోన్ వర్క్ కానీ మొత్తం కూడా చాలా చాలా బాగుంటుంది. స్టోన్ వర్క్, బుట్ట మోడల్ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా చాలా అందంగా ఉంటుంది బుట్ట కాంబినేషన్తో. అండ్ మనకి ఇక్కడ పైన చూసుకున్నట్టుగైతే మనకి సీజెట్స్ అనమాట. ఇదంతా చూడండి, వర్క్ అంతా కూడా మనకి సీజెట్స్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్ అయితే. పైన కూడా చూడండి వర్క్ అయితే చాలా అందంగా, చాలా చాలా బ్యూటిఫుల్గా, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా అందంగా కూడా ఉంటుంది. బీట్స్ మోడల్స్లో కానీ ఇది చూడండి, కంప్లీట్ లాంగ్ హారం వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ దీని ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి జాలర్స్ వస్తాయి, ఇది ఇలా వస్తుంది అనమాట జాలర్స్. సో మీరు టోటల్ ఓవరాల్గా చూసినా కూడా మీకు ఇలా ఉంటుంది. మీకు పెండెంట్ వచ్చేసి కొంచెం హెవీ స్ట్రక్చర్లో వస్తుంది, చాలా అందంగా ఉంటుంది. మ్యారేజ్ సీజన్స్కి అయితే సూపర్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి, మూడు వేల ఐదు వందలు పడుతుంది. ఇలాగా డిజైన్ మూడు వేల ఐదు వందలు పడుతుందండి. కావాలనుకున్న వాళ్ళు ఎవరన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఈ హారం చూడండి, లాంగ్ హారం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి నక్షి ఫినిషింగ్లో వస్తుంది అనమాట. డిజైన్ కూడా చాలా అందంగా ఉంటుంది. కంప్లీట్లీ డిజైనర్ వర్క్ అనమాట. ఈ వర్క్ కూడా మనకి చాలా అందంగా రియల్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా వస్తుందో సేమ్ ఆ టైప్ ఆఫ్ ప్యాటర్న్లో వస్తుందండి. పికాక్ వస్తుంది, నక్షి ఫినిషింగ్లో పొటాష్ స్టోన్ వర్క్ వస్తుంది. అంత డిజైన్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అండ్ మనకి పైన చూసుకున్నట్టుగైతే మనకి పైన కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. చాలా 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 అందంగా ఉంది డిజైన్, ఇలా వస్తుంది అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంది డిజైన్ అయితే, చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంది, ఎక్సలెంట్గా ఉంది, బ్యూటిఫుల్గా కూడా ఉంది. ఒక్క హారం వేస్తే సరిపోతుంది. ఇఫ్ ఇంకే సేమ్ నాకు లాంగ్ హారం కూడా కావాలి, మినీ హారం కూడా కావాలంటే నేను సెట్ చేసి కూడా ఇస్తాను సేమ్ ఎగ్జాక్ట్ మ్యాచింగ్లో కూడా. అండ్ మీకు ఇయర్ రింగ్ కూడా చూపిస్తాను నేను. అండ్ ఇయర్ రింగ్ చూసుకున్నట్టుగైతే ఇలా ఉంటుందండి. ఇయర్ రింగ్ కూడా బుట్ట మోడల్తో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మీకు కంప్లీట్గా సెట్ మొత్తం చూస్తారంటే ఇదిగోండి, సెట్ మొత్తం ఈ విధంగా ఉంటుంది. చాలా అందంగా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్. అండ్ ఒకసారి మళ్ళీ పోర్షన్ చూపిస్తాను చూడండి, ఆ పోర్షన్ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్ అండ్ చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, నాలుగు వేల ఐదు వందలు పడుతుంది. అండ్ మీకు ఇయర్ రింగ్స్ కూడా ఇలా ఉంటాయి. సో మీకు all over India cash on delivery కూడా ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుకింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ డిజైన్ అండి ఇది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. సీజెడ్ ఫేసింగ్స్ వస్తుంది అండ్ నక్షి ఫినిషింగ్లో మనకి నక్షి ఫినిషింగ్లో వస్తుంది. అండ్ కంప్లీట్లీ ఇదిగోండి ఇలా ఈ విధంగా వస్తుంది. డిజైన్ అయితే చాలా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. కంప్లీట్లీ వర్క్ కూడా చాలా అందంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుకున్నట్టుగైతే వర్క్ కూడా చాలా నీట్గా అందంగా మనకి చాలా లుక్గా కనబడుతుంది. గోల్డ్ బాల్ విత్ మనకి మోతీ కాంబినేషన్ కదా. అండ్ సైడ్ కూడా చూసుకున్నట్టుగైతే మనకి పికాక్ డిజైన్ కూడా ఈ విధంగా వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పికాక్ డిజైన్ కూడా చాలా అందంగా, చాలా బ్యూటిఫుల్గా, చాలా ఎక్సలెంట్గా అందంగా కనబడుతూ ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా. మనం దీని ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాం మీకు. సో దీని ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. వెనకాల వచ్చేసి మనకి పుష్ బ్యాక్తో వస్తుంది. చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుంది. అంటే డిజైన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ట్రెడిషనల్గా ఒక్కటి క్యారీ చేయాలనుకున్నా కూడా చాలా బాగా వస్తుంది, చాలా అందంగా కూడా ఉంటుంది. సో లాంగ్ హారం టోటల్ లుక్ అయితే ఈ విధంగా వస్తుంది అనమాట. మనకి ఇక్కడ కుందన్ స్టోన్ వస్తుంది అండ్ సీజెడ్ వర్క్తో మ్యాట్ ఫినిషింగ్తో ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. So only four thousand five hundred పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఒక ఫోర్ కవర్ చేసాం, వీడియో లెంత్ అయిపోయింది, సో అంతే కవర్ చేయలేకపోతున్నా. అండ్ ఇంకొక ఫోర్ డిజైన్స్ కూడా ఉన్నాయి హెవీలోనే. సో మనకి ఇది సేమ్ ఇప్పుడు నేను లాంగ్ ఏదో చూపించి అంత షార్ట్ కూడా ఉంది, అది సపరేట్ వీడియో తీస్తా. బ్రైడల్ పరంగా కావాలనుకున్న బ్రైడల్ పరంగా కూడా చూస్ చేసుకోండి. ఓకే, చాలా మంచి కలెక్షన్స్ అండి. ఆల్ ఓవర్ ఇండియా మాది క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. మన వన్ గోల్డ్ ఇప్పుడు దాకా సపోర్ట్ చేస్తారు, ఇంకా ఇంకా అందరికీ సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టుగా లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపు ఈవినింగ్ సిక్స్ థర్టీ కలుసుకుందాం. Until then take care, bye bye.